స్థానిక లలితానగర్లో శ్రీ విఘ్నేశ్వర ఆలయం వద్ద నలభై మూడవ సంవత్సరం వినాయక నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జియో హత్ వే C Channel managing director Isukapalli Subrahmanyam, Padmini Kumari Chaitanya చేతుల మీదుగా ప్రతిష్టాపన కలశ స్థాపన జరిగింది.
ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం దంపతులతో ఆలయ అర్చకుడు బి వీరభద్రుడు వినాయక చవితి పూజను శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్థానిక పెద్దలు, లలితానగర్ ఫ్రెండ్స్ సర్కిల్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రతి ఏటా లలితానగర్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, మాజీ కార్పొరేటర్ ఇసుకపల్లి శ్రీనివాస్ సోదరులు గణపతి నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వేద మంత్రాలతో ఆలయ పరిసర ప్రాంతాలు మారుమ్రోగాయి. వచ్చే నెల నాలుగవ తేదీ వరకు ప్రతిరోజు గణనాథునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని ఇసుకపల్లి తెలిపారు. ఇసుకపల్లి శ్రీనివాస్, నామాన వాసు, అప్పన బాబురావు, బద్ది శ్రీను, తాతాజీ, శ్రీపాద మోహన్, శ్రీరాములు, రామకృష్ణ, మహేష్, లలితానగర్ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు, స్థానిక పెద్దలు గణనాథుని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. వేసుకోండి. ఆరు చేతులు నీరు. మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. వేసుకోండి. గోవిందాయ నమః. ఇంద్రాయ నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ బ్రహ్మణాయ నమః. దీపారాం తత్వా దేవస్య ధీమహి దీని ప్రచోదయాత్. శ్రీనివాస రక్తనామ విజయ అభయ ఆయు శుద్ధోదం ఆత్మానంద శుద్ధోదం శ్రీ అక్షరం రాయండి. ఆత్మానంద వస్త్రం సమర్పయామి. వస్త్రం వేయండి. అది వస్త్రం సమర్పయామి. ఆ కుంకుమతో గణపతి పూజ చేయండి. ఓం సీతారామస్వామాయ నమః. వేస్తూ పూజ చేయండి. ఓం గజనాయ నమః, సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః. మహాగణాధిపతికి నానావిధ అక్షంతర పుష్పం సమర్పయామి. ఓం మహాగణాత్ సర్వగణాది నమః, యావత్గణాది నమః, రుద్రగణాది సమర్పయామి. రక్షాబంధం సమర్పయామి. కలశారాధన ప్రాణ ప్రతిష్టాపన సమర్పయామి. ఓం ఇంద్రగణాది నమః. ఆవాహన పూజయామి. ఓం.